ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ ప్రతిదినము కలుసుకోవటానికి దేవుడు చూపించిన మహాకృపను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. అంతేకాదు, మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థన చేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకు క్లిష్టమైన పరిస్థితులు రావచ్చు, కొన్నిసార్లు మరణాపాయకరమైన పరిస్థితులు రావచ్చు, మరికొన్నిసార్లు మన పరిస్థితులు మనమే చక్కదిద్దుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు మన పరిస్థితులు చిన్న సులువైన మార్గం ద్వారా పరిష్కరించుకునే పరిస్థితి రావచ్చు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం ఇలా ఉంది, చదువుతున్నాను చూడండి. ప్రతి మనుష్యునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇవ్వవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. నీ మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మన కళ్ళ ముందు చాలా సమస్యలు ఉంటాయి. వాటిని మన నోటి మాట ద్వారా మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం వలన చాలా సులువుగా పరిష్కరించుకునే పరిస్థితులు. కొన్నిసార్లు మన నోటి ద్వారా, మన మాట ద్వారా ఎంత పెద్ద చిక్కునైనా సులువుగా విడిపించుకోవచ్చు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, నీవు మాట్లాడే మాట ఉప్పు వేసినట్లు రుచికరముగా ఉండాలి. నిజమే, సమస్య వచ్చినప్పుడు అది ఎంత పెద్ద సమస్య అయినా నీవు దాన్ని నిదానంగా ఆలోచించి జ్ఞానయుక్తంగా నీవు మాట్లాడినప్పుడు ఆ సమస్యలో నుంచి సమాధానం రావచ్చు. చూడండి, మన బైబిల్లో దానియేలు సమయంలో అక్కడ ఉన్నటువంటి జ్ఞానులందరికీ ఒక భయంకరమైన పరిస్థితి వచ్చింది, మరణాపాయకరమైన పరిస్థితి వచ్చింది. రాజైన నెబుకద్నెజరు కలకని కలను మర్చిపోయాడు. చూడండి, రాజైన నెబుకద్నెజరు కలభావము చెప్పనందున ఆ దేశంలో ఉన్నటువంటి జ్ఞానులను, గారడీ విద్యలు చేసేవారందరినీ కూడాను చంపవలసిందిగా ఆజ్ఞ ఇచ్చాడు. ఈ వార్త దానియేలు దగ్గరికి వచ్చింది. అర్యోకు చంప చూసినప్పుడు దానియేలు ఒక మాట మాట్లాడతాడు, అది మనం చూద్దాం. దానియేలు గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం ఇలా సెలవిస్తూ ఉంది.
అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజ సంరక్షకుల అధిపతియగు అర్యోకు యొద్ద అర్యోకు దగ్గరకు పోయి అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తంగా మనవి చేసెను. ఇక్కడ భయంకరమైన ప్రమాదం వచ్చినప్పుడు దానియేలు జ్ఞానయుక్తంగా సమాధానమిచ్చాడు, జ్ఞానయుక్తంగా మనవి చేసుకున్నాడు. ఆ ప్రమాదాన్ని తన మాట ద్వారా ఆపగలిగినాడు. కొంత సమయం తీసుకొని ప్రార్థన చేసి ఆ కలభావానికి చెప్పటానికి రాజు దగ్గర సిద్ధపడినాడు. గమనించండి, అంతేకాదు ఒక స్పష్టమైనటువంటి మాట మన సామెతల గ్రంథంలో ఉంటుంది. చూద్దాం. సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఒకటో వచనం ఇలాగ సెలవిస్తూ ఉంది. సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఒకటో వచనం ఇలా సెలవిస్తూ ఉంది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన మాట మృదువుగా ఉండాలి. ఎంత పెద్ద క్రోధమైనా, ఎంత పెద్ద ప్రమాదమైనా మన మాట ఆ సమయంలో చల్లార్చేలా ఉండాలి. చాలాసార్లు మన గృహాల్లో చాలాసార్లు మన గృహాల్లో కొన్ని అలజడులు రేపుతూ ఉంటాయి, కొన్నిసార్లు గొడవలు అవుతూ ఉంటాయి. ఆ సమయంలో మన మాట గొడవ పెంచేదిలా ఉండకూడదు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును. మన మాట మృదువుగా ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు ఆ సమయంలో మన నోటి మాట ద్వారా ఆ సమస్యను పరిష్కరిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మూడు సందర్భాలు మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు ఎలాంటి పరిస్థితి అయినా కానీ మన ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి విధానం చక్కగా ఉండాలి, జ్ఞానంతో ఉండాలి. మనకు ప్రమాదం వచ్చినప్పుడు మన మాట మన మాట జ్ఞానయుక్తంగా ఉండాలి. అంతేకాదు, అలజడులు రేపినప్పుడు మన మాట మృదువుగా ఉండాలి. గమనించండి, ఎప్పుడైతే మనము మృదువుగా ఉంటామో, ఎప్పుడైతే మన నోటి మాట జాగ్రత్తగా ఉంటుందో, దేవుడు ఆ ప్రమాదంలో నుండి మనకు బయటపడేటువంటి అవకాశం కలుగజేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మీరు మీ పరిస్థితులు ఏమైనా కానీ, ఎలాంటి క్లిష్టమైన పరిస్థితులైనా కానీ, ఆ సమయంలో కలత చెందక ఒక్కసారి ఆగి దేవుని సన్నిధికి వచ్చి, ప్రభువా, ఈ సమస్యను నేను ఎలా ఎదుర్కోవాలి, నేను ఏం మాట్లాడాలి, నేను ఏం మాట్లాడితే ఈ సమస్య సమాధానం అవుతుంది, ఈ సమస్య సాల్వ్ చేయబడుతుంది అని చెప్పి దేవుణ్ణి అడిగితే దేవుడు ఈ మాట ఎలా మాట్లాడాలో దానియేలుకు రాజు ముందు కలభావం చెప్పటానికి దేవుడు దానియేలుకు అవకాశం ఇచ్చినట్లు మనకు కూడా ఆ సమస్య పరిష్కరించుకోవటానికి దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి మనందరము దేవుని సన్నిధిలో మనకున్నటువంటి పరిస్థితులన్నీ వివరించినప్పుడు దేవుడే మనకు తగినటువంటి జ్ఞానం ఇస్తాడు. అటువంటి గొప్ప కృప మీ అందరికీ కలగాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఈ నా వాక్యాన్ని ముగిస్తా ఉన్నాను. Thank you. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, నిజమే చాలా ఇరుకైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులు మా కళ్ళ ముందు ఉండొచ్చు. నీ కృపను బట్టి నాయన మేము సరైన సమాధానంతో ప్రతి సమస్యను ఎదుర్కొనేటువంటి కృప దయచేయండి. మా మాటలను కట్టండి. ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో, ఏమి చెప్తే సమాధానం జరుగుతుందో మాకు తెలియచేయమని అడుగుతా ఉన్నాం. మీకే స్తుతి ఘనత చెల్లిస్తూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరితో మీరు తోడుగా ఉండండి. వారి వారి నాయన ప్రతి పరిచర్యలో మీరు తోడుగా ఉండండి. నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబర్కు తెలియచేయండి. మేమందరము మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.